ఏ ఒక్క గ్రామ సభ అయినా గొడవలు లేకుండా జరిగాయని ఖమ్మం బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్సీ తాత మధు ప్రశ్నించారు. వందల మంది ప్రభుత్వ పథకాలకు లబ్ధిదారులు ఉంటే పదుల సంఖ్యలో అర్హులను గుర్తించడం తగదన్నారు. తాము ప్రజలను రెచ్చగొట్టి గొడవలు సృష్టిస్తున్నామని మంత్రి పొంగులేటి వ్యాఖ్యానించడం హాస్యాస్పదంగా ఉందని విమర్శించారు. ప్రజలు తిరగబడి గ్రామ సభల్లో కాంగ్రెస్ నాయకులను నిలదీస్తున్నట్లు చెప్పారు. ఈ సందర్భంగా ఖమ్మం పార్టీ కార్యాలయంలో మాజీ MLA sandra వెంకటవీరయ్య తదితరులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు.
ఇంట్లో ఒక తండ్రికి తండ్రి కొడుకు అందరు కలిసి ఉంటున్నారు. తండ్రి ఏం ఉద్యోగస్తుడు, తండ్రి ఉద్యోగస్తుడు, మంచిగా పెన్షన్ వస్తుంది. కొడుకు మాత్రం ఇందులో లిస్టులో ఇచ్చారు. అసలు పేదోడికేమో అసలు లిస్టులో పేరు లేదు. ఈయన ఇంకా చెప్తాడు, అర్హత ఉండి పేరు రాకపోతే మళ్ళీ దరఖాస్తు చేయండి, వాటి ఆధారంగానే ఫైనల్ లిస్టు విడుదల చేస్తామండి. అంటే ఇప్పుడు లిస్టు పెట్టి ఇప్పుడు పేర్లు ఇస్తే రేపు ఎల్లుండికి లిస్టులో ఫైనల్ అయ్యి విడుదల చేస్తారా? ఇవన్నీ ఏంటంటే ప్రజల్ని డైవర్ట్ చేయటం కోసం, ప్రజల్ని మభ్యపెట్టడం కోసం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఇంకోటి ఏమంటాడు, ప్రజల నుంచి వచ్చే వ్యతిరేకతని మేమేం పోలేదు, మా వెంకట వీరయ్య గారు నేను లేకపోతే ఇంకోళ్ళు పోయి ఎవరిని రెచ్చగొట్టలేడ. మా నాగభూషణం గారు మీరు పోయినరా బాబాయ్ ఏటన్నా ఎవరైనా రెచ్చగొట్టిండ్రా? ఎవరిని రెచ్చగొట్టు? ఈయన అంటాడు ప్రజల్ని రెచ్చగొడుతుంది బీఆర్ఎస్ వాళ్ళు, మీకు బుద్ధి చెప్తారని. మేమే మాకేం బుద్ధి చెప్తారు, మీకే బుద్ధి చెప్తారు. మీరు పోవడానికి మీకు మొహం లేదు. ఏ మంత్రి అన్నా ఒక గ్రామ సభ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడా? ఏ MLA అన్నా ఒక గ్రామ సభ దగ్గరికి వెళ్ళి కూర్చున్నారా? వాళ్ళ ఎమ్మెల్యేలే వాళ్ళ మంత్రులకు ఫోన్ చేసి, అయ్యా ఇదేదో మనం మెడకు చుట్టుకునేటట్టుంది, దీన్ని తక్షణం దీని ఏదో ఒకటి ఆలోచించకపోతే మన కొంప మునిగుద్ది, మన పుట్టి మునిగుద్ది అని వాళ్ళ ఎమ్మెల్యేలే ఫోన్ చేసి చెప్తున్నారు.
మీ ఆచరణ కానీ రాజకీయ ఎత్తుగడ తప్ప ప్రజల యొక్క పేదరిక నిర్మూలన లక్ష్యంగా పనిచేయట్లేదు. ఈ విషయాన్ని మీరు గమనించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, తప్పనిసరిగా ప్రజలు మీ యొక్క లబ్ధిదారుల జాబితా నిజంగా మీరు రేపు గ్రామాల్లో ప్రకటించిన తర్వాత మీరు ఊర్లోకి వస్తారా, ఊరు బయట తిరుగుతారో మీకే అర్థమవుతుంది. ఆ విషయాన్ని గమనించుకోమని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తూ, ఇప్పటికైనా పూరెస్ట్ ఆఫ్ పూర్ నిరుపేదల్ని మీరు గుర్తించండి. గతంలో మేము ఇల్లు ఇచ్చినాం, మేము ఎమ్మెల్యేలుగా మేమేమి ఏకపక్షంగా రాసివ్వలే, kcr గారు కూడా మాకు కూడా అధికారం ఇవ్వలే. ఇవాళ కళ్యాణ లక్ష్మి పథకం వచ్చిందంటే ఎమ్మెల్యేల కమిటీ లేదు, రాజకీయ పార్టీ కమిటీ లేదు. ముఖ్యమంత్రి సహాయ నిధి వచ్చిందంటే ఆ పేదలకు సాయం చేయాలనే ఒక సంకల్పం తప్ప పథకాల రూపకల్పనలో ఏదైతే నిబంధనలు ఉన్నాయో అవి అందరికీ వర్తింపజేసే విధంగా గత ప్రభుత్వంలో ఉన్నాయి తప్ప మీరు ఇది చేయాలా అది చేయాలని చెప్పి కళ్యాణ లక్ష్మి లేదు, షాదీ ముబారక్ పథకం లేదు, ముఖ్యమంత్రి సహాయ నిధి లేదు, లేదా లబ్ధిదారులకు సంబంధించి లేదు. నిరుపేదలకు సంబంధించిన ఏ రూపకల్పన చేసినా పేదరికమే గీటురాయి తప్ప రాజకీయం గీటురాయిగా లేదు. కానీ ఇవాళ మీరు రాజకీయంగా ఒకవేళ మీరు మీ వాళ్ళని ఎంపిక చేసుకోవాలనే ఆలోచన మీకు లేకపోతే గతంలో పదేళ్లలో kcr గారు ఏనాడు కూడా బీఆర్ఎస్ వాళ్ళతో కమిటీలు వేయలేదు. మరి మీరు ఇందిరమ్మ కమిటీలు ఎందుకు వేశారు? అంటే మీ యొక్క బుర్రలో తప్పు లేకపోతే, మీ నాయకుల్ని కార్యకర్తల్ని ఎంపిక చేసుకోవాలనే ఒక లక్ష్యం లేకపోతే మీరు ఈ కమిటీలు ఎందుకు వేశారు? ఇప్పుడు దీన్ని బట్టే మీ చిత్తశుద్ధి ఎట్లుందో అర్థమవుతున్నది. ఇప్పటికైనా మీ తప్పులను గమనించుకొని సరి చేసుకొని పేదలకు న్యాయం జరిగే విధంగా చూడమని చెప్పి విజ్ఞప్తి.